హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా తెలుసుకుందాం అంతకుని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మావిడేందుక లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదే విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సిమ్మల్ని ల్యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు దర్శలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఎనిమిది రూపాయల యాభై బసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ బదు రోజు ఇదే విధంగా బంగారం మరియు వెంటలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి